Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చుక్క కూరను హెల్తీగా టేస్టీగా ఐదు అంటే ఐదు నిమిషాలు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా చుక్క కూరను వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులు కొంచెం ఎక్కువనే వేయాలి. పోపు వేగాక అందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పుదీనా, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అయితే ఆకుకూరలు అనేసి చాలామంది కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేయరు, వేసిన టేస్ట్ బాగుంటుంది. తాలింపు అయ్యాక అందులో మన చుక్కకూరనైతే వేసేసి మిక్స్ చేసుకోవాలి. దానికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఒక్క నిమిషం రెండు నిమిషంలో ఉడికిపోతుంది. నెక్స్ట్ పుదీనా మసాలా వేసుకొని లాస్ట్లో ఒక ఉల్లిగడ్డను కట్ చేసి వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అంటే టేస్టీ ఉంటుంది కూర. ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. Thank you thank you for.